సడన్ గా చూసి ఫ్యామిలీ ఫంక్షన్ లేదా ఫ్రెండ్షిప్ సెలబ్రేషన్ అనుకున్నారు. కాదు మామ, ఇది మనందరి సెలబ్రేషన్. డిసెంబర్ 22, 2023లో మన పేజ్ అయితే డిసేబుల్ అయింది. 125K followers ఉన్నప్పుడు 125K family ఒకేసారి డిస్కనెక్ట్ అవడంతో మాకైతే చాలా బాధ అనిపించింది. ఆ నెక్స్ట్ డేనే మళ్ళీ పేజ్ అయితే స్టార్ట్ చేసాం. మళ్ళీ మీ అందరి కనెక్షన్ కోసం మేమైతే చాలా కష్టపడ్డాం. మా కష్టం ఎంత ఉందో ఏమో కానీ మీ support అయితే చాలా ఉంది. విత్ ఇన్ 7 మంత్స్ లో మళ్ళీ మనం 125K కి రీచ్ అయితే అయిపోయాం. మళ్ళీ మన ఫ్యామిలీ ఇంత త్వరగా రీచ్ అవుతుందని మేమైతే అనుకోలేదు. ఇన్స్టాగ్రామ్ లో nandyaltimes page మీద చాలా రకాల పేజెస్ అయితే ఉన్నాయి. మేమైతే లాస్ట్ పేజ్ లో ఉన్న విధంగానే same fonts and posters and videos ని సేమ్ అలానే క్రియేట్ అయితే చేసాం. అందువల్ల ఏమో మన కనెక్టివిటీ ఈజీగా అయితే అయిపోయింది. మళ్ళీ మన ఓల్డ్ ఫాలోవర్స్ మనకు రావడంతో ఈ హ్యాపీనెస్ ని మన టీమ్ తో ఒకటే కాకుండా మన 125K followers అందరికీ గుర్తుండిపోయేలా ఏదైనా ఒకటి చేద్దాం అనుకున్నాం. టీం అంతా కలిసి నంద్యాలలో ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేద్దాం అనేది అనుకున్నాం. అనుకున్నదే ఆలస్యంగా మా టీం అంతా కలిసి నంద్యాలలో ఉన్న కొన్ని మంచి మంచి హోటల్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. కొన్ని veg and non veg hotels కి అయితే వెళ్ళి అక్కడ ఉన్న మంచి మంచి ఐటమ్స్ అయితే ఆర్డర్ అయితే ఇచ్చాం. మార్నింగే వెళ్ళి ఆ ఆర్డర్ అయితే తీసుకొచ్చి అందరం కలిసి కూర్చొని ఫుడ్ అయితే ప్యాక్ చేయడం, ఆ ఫుడ్ తో పాటు కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ అన్ని ఒక కవర్ లో వేసి ఆ మొత్తాన్ని ఫస్ట్ ఒక ఆటోలోకి ఎక్కించుకొని నంద్యాల bus స్టాండ్ నుండి అయితే స్టార్ట్ చేసాం. అక్కడ నుండి ఆకలితో ఉన్న ప్రతి పూర్ పీపుల్ కి మేమైతే ఫుడ్ అయితే పంచుకుంటూ సంజీవనగర్ గేట్, శ్యామ్ కాలువ, రైల్వే స్టేషన్, బొమ్మల సత్రం, నూనెపల్లె, ఎన్జిఓస్ కాలనీ అంటూ నంద్యాల మొత్తం తిరుగుతూ మా హ్యాపీనెస్ ని పంచుకుంటూ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటూ అయితే వచ్చేసాం. మేము వీడియో తీసుకుంటున్నప్పుడు అనుకున్నాం ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసే వాళ్ళ మొహాలు అయితే చూపించకూడదని. మా టీం మొత్తం ఆటో అండ్ బైక్స్ లో తిరుగుతూ ఆకలితో పూర్ పీపుల్ ఎక్కడ కనపడినా అక్కడ ఆపి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేసుకుంటూ వచ్చాం. ఈ హ్యాపీనెస్ ఇక్కడితో ఆగలేదు మామ. 300 మందికి ఫుడ్ పంచినా మా హ్యాపీనెస్ అయితే ఇంకా ఆగలేదు. ఎందుకంటే మీరు చూపించిన support అలాంటిది. మా వాళ్ళందరం కలిసి ఇంకేదైనా చేద్దామని అయితే అనుకున్నాం. ఏదైనా ఒక అనాథాశ్రమాన్ని ఎంచుకొని అక్కడికి వెళ్ళి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేద్దామని అయితే అనుకున్నాం. నంద్యాలలో చాలా రకాల అనాథాశ్రమాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఏదైనా ఒక అనాథాశ్రమాన్ని ఎంచుకొని అక్కడికి వెళ్ళి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేద్దాం అనుకున్నాం. అనుకున్నదే ఆలస్యంగా ఒక మంచి హోటల్కి వెళ్ళి ఫుడ్ అయితే ఆర్డర్ చేసాం. ఆ ఫుడ్ మొత్తాన్ని స్వయానా మేమే తీసుకెళ్లి వాళ్ళతో షేర్ చేద్దాం అనుకున్నాం. నంద్యాల నుండి మహానంది వెళ్లే రూట్ లో సుగాలిమెట్ట కాడ చైతన్య వికలాంగుల ఆశ్రమం అయితే ఉంది. మేమంతా అక్కడికి వెళ్ళి స్వయానా మా చేత్తోనే ఫుడ్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసాం. చాలా రకాల ఆశ్రమాలు ఉన్నా మేమైతే దీన్ని ఎందుకు ఎంచుకున్నామంటే మోస్ట్లీ చాలా మంది పీపుల్ కి ఇక్కడ మెంటల్లీ డిసేబుల్ పర్సన్స్ కి ఇక్కడే చూసుకుంటున్నారని చాలా మంది పీపుల్ కి తెలియదు. మార్నింగ్ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నప్పుడు మేము ఎవరి ఫేసెస్ అయితే చూపించలేదు. ఇప్పుడు చూపించడానికి కారణం అయితే ఉంది. ఈ ఆశ్రమాన్ని గవర్నమెంట్ వాళ్ళు అయితే నడపడం లేదు. మనలో ఒకరే వీరి బాగోగులు చూస్తూ ఉంటారు. మనం కూడా మన మెమొరబుల్ డే ని వీళ్ళతో జరుపుకోవాలని, అప్పుడు మనం వాళ్ళతో ఉన్నప్పుడు వాళ్ళ హ్యాపీనెస్ ని చూపించాలని మాత్రమే మేము ఫేసెస్ అయితే చూపించాం. మీరు కూడా మీ హ్యాపీనెస్ ని వాళ్ళతో కలిసి పంచుకుంటారని మేమైతే కోరుకుంటున్నాం. మీ support వల్లనే మాకు ఇదంతా సాధ్యమైంది. ఇంతటితో ఆగకుండా మరింత ముందుకెళ్లాలని కోరుకుంటూ మీ nandyaltimes.